హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను బగారా రైస్ చికెన్ కర్రీ చేశాను. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ నాకు తెలియజేయగలరు. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. చికెన్ని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేసిన చికెన్లోకి పసుపు one and half table spoon, ఉప్పు రెండు టేబుల్ స్పూన్ల కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు, నూనె వేసి కలిపి వన్ అవర్ పక్కన ఉంచండి. మీకు వీలు లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉంచండి. ఈ టైంలో మనం బగారా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మరిగాక లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు వేసి మిరియాలు, సాజీరా వేసి కలపండి. సాజీరా మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేయండి, దాంతోనే బగారా ఫ్లేవర్ వస్తుంది. ఇవి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి కలిపి, టొమాటో వేసి కలిపి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరొకసారి కలపండి. కలిపి టూ మినిట్స్ అయ్యాక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water వేయండి. నేను తీసుకున్న రైస్కి సరిపడా వాటర్ పోసాను. ఇందులోనే గరం మసాలా, ఉప్పు, చాట్ మసాలా, కొత్తిమీర వేసి వాటర్ని మరగనిచ్చి వన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. రైస్ పట్టుకొని చెక్ చేయండి. నేను చూపించినప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికితే మన బగారా రైస్ రెడీ. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి టూ మినిట్స్ ఉల్లిగడ్డలు ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఈ చికెన్ ఉడికేలోపు చికెన్ గ్రేవీ కోసం మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, ఉల్లిగడ్డలు, టొమాటో ఒకటి, లవంగాలు వేసి మెత్తని పేస్ట్లా పట్టుకోండి. ఈ పేస్ట్ ఉడుకుతున్న చికెన్లోకి వేయండి. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చికెన్లోంచి వాటర్ అంతా ఎగిరిపోయి గ్రేవీ చిక్కగా అయ్యాక కొంచెం గరం మసాలా వేసి కలిపి కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఎందుకంటే ఆలస్యం, మీరు నేను చేసిన స్టైల్లో చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. బగారా చికెన్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరు. Thank you so much for watching this video.